నమా ఓం విష్ణుపాదాయ
నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద. మనం ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేయడానికి ముందుగా ఇదంతా చెబితే మంచిది. ఇదంతా చెప్పలేకపోయినా మీకు కార్డు ఇచ్చాను నేను. ఆ కార్డు మీద ఈ చివరిది ఉంది, జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద.
సతీష్ కుమార్.
అదొకటి మనం చెప్పగలిగి ఆ తర్వాత ఈ రెండు వేళ్ళు పట్టుకోండి. పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ రెండో పూస, మళ్ళీ మూడో పూస. బాగా గుర్తుపెట్టుకోండి, it's not just japamala, it is your property. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే దీంతో మనం సంపాదించుకునేది మనం పట్టుకెళ్ళచ్చు, దీంతో మనం సంపాదించుకునేది పట్టుకెళ్ళ. దీన్ని పెట్టుబడిగా పెట్టి మేడలు, మిద్దెలు, కార్లు, బంగారాలు, ఫ్లాట్లు, పొలాలు ఒక్కటి పట్టుకెళ్ళం కుదరదు. దీనికి ఎంత కష్టం పెడతామో, ఎంతమందినో కష్టపెడుతున్నారు. దీన్ని సుఖపెడదామని, దీంట్లోంచి వచ్చిన వాళ్ళని సుఖపెడదామని, వాళ్ళతో సుఖపడదామని. Am I right?
Yes.
కానీ జరగదు. బోల్డ్ మందితో తిట్లు తింటాం, మోసాలు చేసి, అబద్ధాలు ఆడి, ఏవో చేసి, చివరికి ఇంట్లో వాళ్ళు కూడా ఇది పోగానే బయట పెట్టేస్తారు. అందుకని మన సంపాదన అంటే భగవన్నామం చేయడమే సంపద, మిగిలినంతా ఆపద. అన్నమాచార్యులు వారు చెప్తారు, ఎంత విభవము కలిగినంతయును ఆపదని చింతించినది కదా చెడని జీవనము. ఎంత విభవము కలిగినంతయును ఆపదని.
If you increase your properties, it's a danger for you. ఎవరైతే అలా థింక్ చేస్తాడో, చింతించినది కదా చెడని జీవనము, ఆడి చెడ్డు, ఆడి జీవితం చెడు. కోటి రూపాయలు ఇచ్చాడు అనుకో దేవుడు, స్వామి ఇంకో సున్నా పెట్టు 10 కోట్లు అంటే, 10 ఇస్తే స్వామి ఇంకో సున్నా పెట్టు అంటాడు, 100 అంటాడు, ఇంకో సున్నా, ఇంకో సున్నా, ఇంకో సున్నా, ఇన్ని అయిపోయినాయి, ఈ భూమండలం నీకు రాసిచ్చాను అన్నాడు అనుకో, స్వామి అట్లయితే ఆకాశం ఏం చేద్దాం అంటాడు. ఈ ఆవులేగాడికి ఆశకి అంతులేదు, ఇక ఆకాశం మన కోసం అనుకుంటాడు వీడు. వీడు ఉండేదెంత? చస్తే ఇంత బూడిద కుప్ప. దానికోసం మోసాలు, అబద్ధాలు, నటనలు. అన్నమయ్య అది కూడా తిడతాడు, నటనల బ్రహ్మయ్యకు నా మనస నటించు హరియే కలవాడు, నటనల బ్రహ్మయ్యకు నా మనస.
ఎస్.
Don't act my dear mind, don't act too smart. You behave such a way, Hari is everywhere. You must realize అంతటా హరి ఉన్నాడు, అది నీకు తెలిసింది. ఇంకా మోసం ఏమంటారు చేస్తావు, అబద్ధాలు ఎలా ఆడతావు, అడ్డమైన తప్పుడు పని ఎట్లా చేస్తావు? బివేర్ ఆఫ్ డాగ్ అని చూస్తుంటాం కదా, కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది beware of God.
Beware of God.
Dog ఆ కొంపలో మాత్రమే ఉంటుంది, గాడ్ ఎవ్రీ హార్ట్లో ఉంటాడు. Is watching, is called పరమాత్మ. ఆ పరమాత్మ మనం చేసే మంచిని చూస్తాడు, చెడుని చూస్తాడు. మంచికి మంచి మార్కులు, చెడుకి చెడు మార్కులు. మంచి అంటే మనల్ని మనం ఉద్ధరించుకుంటాం. మీరు దానాలు చేయకపోయినా, ప్రాణత్యాగాలు చేయకపోయినా, సమయం రోజు ఒక 20 నిమిషాలు ఇవ్వండి చాలు. If you never give 20 minutes, you're a 420. Morning 10 minutes జపం చేయండి, ఈవినింగ్ 10 minutes Bhagavad Gita చదవండి. అర్థం కాకపోయినా జపం చేయండి, ఇష్టం లేకపోయినా. మెడిసిన్ ఇష్టం లేదు అని మింగా, కళ్ళు మూసుకుని పని చేద్దా పని చేయదా,
చేస్తుంది.
ఇది కూడా మెడిసిన్. కలియుగంలో ఇది ఒక్కటే మెడిసిన్, ఎవడైనా బాగుపడతాడు. మీరు కావాల్సి చెక్ చేయండి ఒక 10 minutes. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare, cool అయిపోతారు, మైండ్ మెంటల్లీ పీస్ఫుల్ అయిపోతారు. ఇదే చేయకుండా ఇంకేదన్నా చేయండి, పెప్సీ కోకోకోలా పెప్సీ కోకోకోలా అని, అది కూడా మంత్రం అనుకుని చేయండి. ఏమన్నా ప్రయోజనం ఉందేమో చెక్ చేయండి, ఉండదు. ఈ మహామంత్రంలో బీజాక్షరాలు ఉన్నాయి, ఈ మహామంత్రంలో భగవంతుడి యొక్క శక్తి ఉంది.
అర్థమవుతుందా? కాబట్టి నామం చేసిన వాడు ఉద్ధరింపబడతాడు. ఈ మాల బావిలో నీళ్లు తోడుకునే చేద లాంటిది, మంత్రం బావిలో నీళ్ళ లాంటిది. ఈ మంత్ర జపాన్ని ఇలా మాలతో ఒక్కోటి ఇలా లాగుతున్నామంటే మనం బావిలో జలాన్ని పైకి లాగుతున్నట్టు. ఏం చెప్పాడు బ్రహ్మానందం? వాడుకున్నోడికి
వాడుకున్నంత,
ఇక్కడ తోడుకున్నోడికి,
తోడుకున్నాడు తోడుకున్నాడు.
తోడుకున్నంత,
పాడుకున్నోడికి, పడుకున్నోడికి పడుకున్నంత.
అంత అంతే.
మరి అంతేగా. ఇందాక ఏం చెప్పాడు ఆటో ప్రసాద్? మీరు అదృష్టవంతులండి స్వామితో ప్రయాణం చేస్తే అన్నాడు. ఎందుకు అదృష్టవంతులే అంటే ఏమన్నాడు? జ్ఞానం వస్తుందని.
అవును
మనం ఏం చెత్త మాట్లాడుకోవడం లేదు, పరత్వం గురించి మాట్లాడుకో, భగవత్ తత్వం గురించి మాట్లాడుకో.
అవును.
అతను వచ్చాడు, పడుకో. దిక్కుమాల నిద్రక ఎన్ని డబ్బులు ఇచ్చేది? ఇంట్లో పడుకోవా? పోనీ పడుకునే టైమా?
9:30.
కాదు. సో కొన్ని జీవితాలు అవి. అందరూ మంచోళ్ళే, ఎవరు చెడ్డోళ్ళు కాదు, మంచోళ్ళే. కొందరికి ఫంక్షన్ అవుద్ది, కొందరికి అవ్వదు.
ఎస్.
మనం మైండ్ బాగా ఫంక్షన్ కావాలంటే జపం చేయాలి. కృష్ణుడు చూడండి, ఎప్పుడు యాక్టివ్గా ఉన్నాడు, ఎప్పుడు సంతోషంగా ఉన్నాడు, ఎప్పుడు పీస్ఫుల్గా ఉన్నాడు, ఎప్పుడు జాయ్ఫుల్గా ఉన్నాడు. ఎవడొచ్చినా సరే మడతెట్టేసేవాడు. చెక్ చేయండి ఆయన హిస్టరీ చూడండి. చిన్న బిడ్డ నుంచి 1 month baby దగ్గర నుంచి అవతార సమాప్తి వరకు ఎవడొస్తే వాడిని మడతెట్టడమే పని. నవ్వుతూ మడతెట్టడం, ఏడుస్తూ కాదు. రాముడు ఏడ్చాడు, కాంప్లాన్ బాయ్. కృష్ణుడు ఏడవలే, కాంప్లికేటెడ్ బాయ్. ఎవడి దానికి మడతెట్టాడు. ఎందుకు అంటే ఆయన పరిపూర్ణ అవతారం, రాముడు పూర్ణావతారం, కృష్ణుడు కంప్లీట్. అటువంటి కృష్ణనామాన్ని, అటువంటి రామనామాన్ని మనం జపం చేయగలిగితే జీవితం సార్థకమవుతుంది. ఒక్కొక్కరు తీసుకొని ఇలా పట్టుకోండి. రెండు నీ మాల తెచ్చుకోపో, మాల తెచ్చుకో, పట్టుకోండి నన్ను బాగా గుర్తుపెట్టుకోండి. ఇది రైలు అనుకోకండి, పట్టుకోండి. ఇది దేవాలయం. ఎందుకని మనం ఏం చేస్తున్నాం? భగవన్నామం చేస్తున్నాం. పట్టుకోండి. మనం భగవన్నామం చేస్తున్నామంటే ఇది దేవాలయమే. పట్టుకోండి. నువ్వు రా, నువ్వే చేయాలి, నాకు ఇవ్వడానికి కాదు. అర్థమైందా? అందరికి వచ్చినాయా? రాజేష్కి రాలే? నీకేం కావాలి?
మా పప్పకు రాలే అంటాడు.
అచ్చచ్చా, అవునా? ఇద్దాం ఇద్దాం ఇద్దాం. ఒక్క నిమిషం వెయిట్ చేయి. ఈ మాలలు వెతకాలి కదా, వెతుకుదాం.